సరే, ఈ కథలోకి వెళ్ళిపోదాం. ఇది చాలా పాతకాలం నాటి ఒక తాత్విక చిక్కుముడి. ఆలోచన శక్తి ఎంత గొప్పది, మరి దానికి వాస్తవానికి మధ్య పోటీ వస్తే ఎవరు గెలుస్తారు? చూద్దాం. ఒక గౌరవనీయ పండితుడన్నమాట ఇది. చూడండి ఎంత పెద్ద మాట. మనం చూసేది, అనుభవించేది అదంతా కేవలం ఒక భ్రమ అంట. అసలు దీనర్థమేంటి? ఇందులో నిజమెంత?
కథ ఎక్కడ మొదలైందంటే ఒక రాజుగారి దర్బారులో. అక్కడ దేశంలోకెల్లా గొప్ప గొప్ప పండితులందరూ కూర్చుని మామూలుగానే ఒక తాత్విక చర్చలో మునిగిపోయారు.
అయితే ఆ రోజు చర్చ మొత్తం ఒకే ఒక వ్యక్తి చుట్టూ తిరుగుతోంది. ఆయన ఉత్తర భారతదేశం నుంచి వచ్చిన ఒక గొప్ప పండితుడు. ఆయన చెప్పిన ఒకే ఒక్క పాయింట్ దెబ్బకి సభలో ఉన్నవాళ్లందరూ మంత్రముగ్ధులైపోయారు. అబ్బా, ఏం చెప్పాడు అని అందరూ ఆయన వైపే చూస్తున్నారు. అసలు ఆ పండితుడు ఏం చెప్పాడంటే, మనం ఫీలయ్యే సంతోషముందే అదొక భ్రమ. మనం పడే బాధ ఉందే అదీ ఒక భ్రమనేట. మనల్ని సంతోషపెట్టేది, బాధపెట్టేది ఏదైనా ఉందంటే అది కేవలం మన ఆలోచనలే. అంటే ఫైనల్గా ఆయన చెప్పేదేంటంటే, మన ఆలోచనే మన రియాలిటీని క్రియేట్ చేస్తుంది. సింపుల్. ఇక చూడాలి, సభ మొత్తం ఏకతాటిపైకొచ్చింది. అందరి నోట ఒకటే మాట, అబ్బాబ్బా, ఈయనేం తత్వవేత్తండి బాబూ. ఆయన చెప్పిందానికి ఎదురు చెప్పే ధైర్యం ఎవ్వరికీ లేదు. అసలు ఎవ్వరూ ఆలోచించలేదు కూడా. చెప్పాలంటే ఆ గదిలో ఆయన మాటే వేదమైపోయింది.
అంతా బాగానే ఉంది. పండితుడిదే పైచేయే అనుకుంటున్న టైంలో కథలో ఒక ట్విస్ట్ వచ్చింది. అంతా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు ఊహించని మూలనుంచి ఒక గొంతు వినిపించింది. అంతే, ఆ ఒక్క గొంతుతో చర్చ మొత్తం అటునుంచి ఇటు తిరిగింది. పాపం రాజుగారు సభ మొత్తం కలియజూశారు. కాని ఆయన మొహంలో నిరాశే కనిపించింది. ఏంటి, ఇంత పెద్ద సభలో ఈ పండితుణ్ణి ఎదుర్కొనేవాళ్లే లేరా అని లోలోపల మథనపడ్డారు. దీంతో సభలో ఒక రకమైన టెన్షన్ క్రియేట్ అయింది.
అసలు పాయింట్ ఏంటంటే, అంత పర్ఫెక్ట్గా ఉన్న ఆర్గ్యుమెంట్ని ఎవరైనా ఛాలెంజ్ చేయగలరా? ఆ నిశ్శబ్దంలో అందరి మదిలోనూ ఇదే ప్రశ్న. అంత లోతైన ఫిలాసఫీని ఎవరైనా బ్రేక్ చేయగలరా? అప్పుడే ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ ప్రేక్షకుల్లోంచి ఒక గొంతు వినిపించింది. ఎవరా అని చూస్తే ఆయన పేరు రామన్. ఒక సాధారణ వ్యక్తి. కాని ఆయన గొంతు వినగానే అందరికీ అర్థమైపోయింది, ఇప్పుడు ఏదో పెద్ద సవాలే రాబోతోందని.
రామన్ తీసుకొచ్చిన ఐడియా చూడండి, ఎంత సింపుల్గా కాని ఎంత బ్రిలియంట్గా ఉందో. దాని పేరే ఆకలి పరీక్ష. ఇది ఉత్త వాదన కాదు, ఇది ఒక ప్రాక్టికల్ టెస్ట్.
రామనేమన్నాడంటే, మహారాజా, ఇప్పుడు మధ్యాహ్నమైంది కదా, అందరికీ మంచి భోజనం ఏర్పాటు చేయండి. మనమందరం కడుపు నిండా తిందాం. కాని ఒక్క కండిషన్, పండితుడుగారు మాత్రం తినకూడదు. ఆయన కేవలం తాను తింటున్నట్టు ఆలోచించుకోవాలంతే. చూసారా, ఒక్క దెబ్బతో డిబేట్ మొత్తం ఫిలాసఫీ నుంచి ఫిజిక్స్కి మారిపోయింది.
ఇప్పుడు అసలు సిసలైన ప్రశ్న ఇదే. కేవలం ఆలోచించుకుంటే ఆయన ఆకలి తీరుతుందా? రామన్ సవాల్లో ఉన్న పవర్ ఇదే. ఆలోచనతో కడుపు నింపుకోగలరా? అదే అసలు పాయింట్.
ఇక చూడండి, వాస్తవికత ఎలా ఎదురుదెబ్బ కొట్టిందో. రామన్ వేసిన ఈ చిన్న పరీక్షతో అసలు కథేంటో తేలిపోయింది. చూద్దాం ఏమైందో. ఇక పండితుడి పరిస్థితి అడకత్తెరలో పోకచెక్కలా తయారయింది. రామన్ అడిగిన సింపుల్ ప్రాక్టికల్ ప్రశ్నకి ఆయన దగ్గర సమాధానమే లేదు. ఆయన చెప్పిన సిద్ధాంతమంతా ఆచరణ దగ్గరకొచ్చేసరికి తుస్సుమంది.
చూడండి, ఇక్కడ రెండు విభిన్నమైన ప్రపంచ దృష్టికోణాలు కనిపిస్తున్నాయి. ఒకవైపు పండితుడేమంటున్నాడు, ఆలోచనే రియాలిటీ అంటున్నాడు. మరోవైపు రామనేమంటున్నాడు, అనుభవమే రియాలిటీ అంటున్నాడు. అంటే మన కళ్లతో చూసింది, మనం ఫీలయ్యిందే నిజం.
ఫలితమేమైందంటే రాజుగారికి తెగ నచ్చేసింది. వెంటనే రామణ్ణి అభినందించి తన పక్కన కూర్చోబెట్టుకున్నారు. అంతేకాదు, బంగారు నాణేలతో పాటు బోలెడు బహుమతులు కూడా ఇచ్చారు. ఎందుకంటే గాలిలో మేడలు కట్టే మాటలకన్నా నేలమీద నడుచే తెలివికే అక్కడ విలువ దక్కింది.
సో ఈ మొత్తం కథ నుండి మనం నేర్చుకోవాల్సిన అసలు పాఠమేంటి? మన ఆలోచనలు మన ప్రపంచాన్ని చూసే విధానాన్ని మారుస్తాయి, నిజమే. కాని ఆకలి, నిద్రలాంటి కనీస శారీరక అవసరాలను అవి తీర్చలేవు. అంటే మనసుకి దాని రియాలిటీ ఉంది, శరీరానికి దాని రియాలిటీ ఉంది. రెండింటికీ మనం విలువివ్వాలి.
మరి చివరగా ఒక ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. మన మనసులో మనం నిర్మించుకునే ప్రపంచానికి, మనం నిజంగా బ్రతుకుతున్న ఈ ప్రపంచానికి మధ్య ఆ సరిహద్దు గీత ఎక్కడుంది? మన ఆలోచనలు మనల్ని ఎంత దూరం తీసుకెళ్లగలవు? ఎక్కడ వాస్తవికత వచ్చి ఆగు అంటుంది? దీని గురించి ఆలోచించండి.